కన్యారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ప్రత్యేకంగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా సలహాదారులకు కావచ్చు, రాజకీయాల్లో ఉన్న వారికి కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ విభాగాలలో ఉన్న వారికి కావచ్చు, మేనేజ్మెంట్లో ఉన్న వారికి కావచ్చు, అనుకూలమైన మార్పులు ఎక్కువగా ఉంటాయి. మంచి ఆలోచనలు, వ్యూహాలు, శత్రువులను, కాంపిటీషన్ని దాటి మీరు నిర్ణయాలు చేయగలుగుతారు. అవతల వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దానికి మీరు ఎలా ఎత్తుకు పై ఎత్తు వేస్తే నిలదొక్కుకోగలుగుతారు అన్న నేపథ్యంలో మంచి ఆలోచనలు ఉంటాయి. కళ, సాంస్కృతిక రంగాల మీద ఆలోచనలు డైవర్ట్ అవుతాయి. ఆ నిమిత్తం తీసుకునే నిర్ణయాలు చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. అంటే సంగీతం నేర్చుకోవాలనో, లేదా ఒక సంగీతం స్కూల్ని పెట్టి ఒక నలుగురు టీచర్స్ని పెట్టి ఏదైనా ఒక చిన్న స్కూల్ లాగా ప్రారంభించాలన్న ఆలోచనలు కావచ్చు. ఈ విధమైనవన్నీ కూడా కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు తల్లిగారి నుండి కాస్తంత చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి ప్రతి పనికిను వాళ్ళు తప్పొప్పులు ఎంచడము, ఎప్పుడు చూసినా ఏదో ఒక సలహా ఇవ్వడము, అవేమో మీకేమో ఉపయోగపడకపోవడము, ఈ విధమైనటువంటి పరిణామాలు ఉండవచ్చు. అంటే కుటుంబ సభ్యుల్లోనే కాస్తంత ఒత్తిడి, టెన్షను మరింత పెరిగే అవకాశం ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ నిదానంగా వ్యవహరించండి. మంచో చెడో అవతల వాళ్ళు చెప్తున్నారు, ఒకవేళ అది మీకు ఉపయోగపడడం లేదు, చెడుగా పరిణమిస్తోంది, గురువుల్ని సంప్రదించి ఇలా జరుగుతోంది, ఇందులో ఎవరిది తప్పు, ఏం చేస్తే కరెక్ట్ అన్నది తెలుసుకొని ఆ నిమిత్తం సలహాలు ఇప్పించే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఎవరికి మనం ఎదురు సమాధానం చెప్పడం లేదు, ఎవరిని మనం తిరస్కరించడం లేదు. ఇది గ్రహించి మెలగండి. ఉదాహరణకు ముప్పై రెండేళ్లు ముప్పై నాలుగేళ్లు వచ్చాయి, పిల్లలకి పెళ్లి చేయాలని తల్లిగారికి ఆలోచన ఉంది. కానీ ఏ సంబంధం వచ్చినా కూడా ఏదో ఒక తప్పు పడతారు.
వీళ్ళు ఇదా ఇలా ఉన్నారనో వాళ్ళు అలా ఉన్నారనో అంటే ఎంతకాలం ఇది జరగాలి? ఇక్కడ పిల్లవాడికి పిల్ల, పిల్లకి పిల్లవాడు, ఇదంతా బానే ఉంది, ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నారు, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, అంత వేరే వేరేటువంటి అభిప్రాయాలు ఏం లేవు. కానీ ఇక్కడ ప్రతిదానికి భయపడేటువంటి మనస్తత్వము, ఆ విధమైనటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి తల్లిగారు తీసుకునే నిర్ణయాల వలన ఇక్కడ పిల్లలకి ఫర్దర్ గా కుటుంబం ఏర్పడటం లేదు. ఇది కాస్తంత సున్నితమైనటువంటి అంశం. పిల్లలు నేరుగా మాట్లాడలేరు, చెప్పలేరు. తల్లిగారు ఎలా చెప్తే అలా వెళ్ళిపోదామని అనుకుంటారు. కానీ ఈ విషయాలలో మాత్రము వేరే వాళ్ళు చొరవ తీసుకొని మంచి చెప్పడము, మాలాంటి వాళ్ళు జాతకం చూసి ఇప్పటికైనా నిర్ణయం చెయ్యాలని గట్టిగా చెప్పడము, మంచి పరిణామాల కోసం ఏమైనా శాంతి క్రతువులు జరిపించడము అత్యంత అవసరము. ఇవన్నీ తెలుసుకొని మెలగండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఉంటాయి. కెరియర్ రీత్యా తీసుకునే నిర్ణయాలలో సత్ఫలితాలను పొందగలుగుతారు. ఒకానొక అభిప్రాయం ఉన్నటువంటి వ్యక్తితోటి నాలుగు అడుగులు కలిసి ముందడుగు వేయాలి అన్న ఆలోచనలు ఏర్పడవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలలో మాత్రం దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు కాలభైరవ స్తోత్రాన్ని పఠించండి. టెన్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, ఫినాన్షియల్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి, ఏ పని మొదలుపెట్టినా మధ్యలో ఆగిపోతుంది అని అనుకున్నప్పుడు రాబోయే మహాశివరాత్రి రోజున ఈ కన్యా రాశి వారు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని కార్యక్రమాలలోనూ పురోగతిని సాధించగలుగుతారు. మంచి అభివృద్ధి పదంలో నడవగలుగుతారు.